ఇప్పుడు కూర తెస్తే మళ్ళీ కోడిగుడ్డు తేవాలా ముందు ఇంట్లో ఎన్నో.
మొత్తం ఇది మటన్ కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. Hi friends, welcome back to our YouTube channel Manga's kitchen అండి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో మటన్ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డ ముక్కలు, ఒక టమాటో ముక్కలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ధనియాల పొడి మసాలా, ఎండు కొబ్బరి ధనియాలు వేసి దంచిన మసాలా పొడి, ఇంకా మటన్. ఇది కిలో మటన్ అండి. ఇంకా తయారీ విధానం చూద్దాము. కుండలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాయి. ఆనియన్ కలిపి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఒకసారి టమాటో మగ్గినాయో లేదో చూసుకుందామండి. టమాటో మగ్గాయి, ఉడికాయి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం.
నిమిషాల తర్వాత మూత తీసుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ రాళ్ళుప్పు ఒకసారి తిప్పుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. కొని కారం వేసుకుందాం. 2.5 స్పూన్ వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా కలిసింది. ఇప్పుడు ఒక ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మగ్గనిద్దాం. మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. లాస్ట్లో కొంచెం మసాలా పొడుము ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. అంతే, మటన్ కర్రీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తినేటప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తాను. వేడి వేడి మటన్ కర్రీలో అన్నం వేసుకొని తింటున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మొత్తం ఇది మటన్ కూడా చాలా మెత్తగా ఉడికింది. చాలా టేస్టీగా వచ్చింది. Please like, share, comment, subscribe. ఇంకా సొద్ద రొట్టెలు కూడా ఉన్నాయి, కాకపోతే నేను సొద్ద రొట్టెలు పెద్దగా తిన్నందుకని రైస్లో వేసుకొని తింటున్నాను. Thank you for watching video. Bye friends. తిను, మామూలుగా తిను.
బాయ్ చెప్పండి.
Bye friends.
Please like చెప్పు.
Please like. Bye.
Like ఇట్ట లైక్ చేయండి చెప్పు.
బాయ్.
ఏమమ్మా చూడు.
నువ్వు చెప్పు ఇట్లా. ఇద్దరు ఒకసారి అన్నోపండి బాయ్.
ఇట్లా నొక్కండి.
ఓపెన్ అవుతుంది.
బాయ్.
Bye bye.